ఈరోజు తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గం బత్తుల బలరామకృష్ణ గారు పుట్టినరోజుకి మరి శ్రీరంగపట్నం దొడ్డి అప్పలరాజు గారని అంటే వాళ్ళ అబ్బాయి ఇవాళ మన శ్రీరంగపట్నాన్ని మరి వికలాంగులకి మరి పది కేజీలు కూరగాయలు, పాతి కేజీలు బియ్యం ప్యాకెట్టు మరి సందర్భంగా మరి ఎమ్మెల్యే గారికి ఇవ్వాలని మరి మా కార్యకర్తలందరినీ కాకేసి మరి ఎమ్మెల్యే గారి పుట్టినరోజుకి ఇలా సంతోషం చెయ్యాలని ఆయనకి మరి దొడ్డి అప్పలరాజు గారు అన్న అతను వాళ్ళ అబ్బాయి మరి మమ్మల్ని అందరినీ కాకేసి ప్రతి ఒక్కరికి మరి ఇచ్చి ఇస్తున్నాడు కాబట్టి మరి అతనికే ఎమ్మెల్యే గారికి కానీ అతనికి కానీ ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం ఇరవైకి ఇరవై పెంచుకుంటా ఇస్తాడని మరి గ్రామంలో వికలాంగులకి ఇబ్బంది లేకుండా చేస్తాడని మరి నేను కోరుకుంటున్నాను. మరి అలాగే బలరామకృష్ణ గారు, విశ్వేష్ గారు కానీ మేము కానీ మరి ఎప్పుడు అలాగే ఇచ్చేవాళ్ళు. ఆ రకంగా మరి ఆ మహానుభావుడికి ఇవాళ ఆ పేరుండి ఎమ్మెల్యే గారు అయ్యి మరి మన కూటమిలో అందరూ కలిసి ఆయనకి వేసాం, ఎమ్మెల్యే గారు అయ్యాడు. అలాగే మరి అప్పలరాజు కూడా మరి అతన్ని ఎప్పుడు మర్చిపోకుండా మరి అప్పలరాజుని అతను మర్చిపోకుండా శ్రీరంగపట్నాన్ని అభివృద్ధి చేస్తారని ఎన్నో కార్యక్రమాలు ఇంకా చేస్తారని మేమందరం ప్రజలందరూ కోరుకుంటున్నాం. మరి ఆ మహానుభావుడికి ఇవాళ పుట్టినరోజుకి మరి శుభాకాంక్షలు చెప్పుకుంటూ thanks చెప్పుకుంటూ మరి సర్పంచ్గా నేను నిర్మించుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మన రాజనగరం శాసనసభ్యులు శ్రీ బత్తుల బలరామకృష్ణ గారు పుట్టినరోజు వేడుకలు ఉన్నప్పటికీ కూడా ఆయన అసెంబ్లీ సమావేశాలు ఉండటం వల్ల ఇక్కడికి రాలేకపోయారు. మరి ప్రజల సమస్యల్ని అసెంబ్లీలో తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఆయన అసెంబ్లీలో ఉండటం జరిగింది. మరి దాని ఆయన పుట్టినరోజు సందర్భంగా ప్రతి గ్రామంలో పాటు కూడా ఈరోజు శ్రీరంగపట్నం గ్రామంలో కూడా మన జన జన సైనికులు మన దొడ్డి అప్పలరాజు గారు అయితేనేమి, మన మద్దాల గంగాధర్ గారు అయితేనేమి, మన సర్పంచ్ గారు అయితేనేమి, ఇక్కడ ఉన్న జన సైనికులు, జనసేన నాయకులు అయితేనేమి, వీర మహిళలు అయితేనేమి, ఇక్కడ ఆయన పుట్టినరోజు వేడుకల్లో భాగంగా పేదలకు, వికలాంగులకు పాతి కేజీల రైసు, అలాగే పది కేజీల కూరగాయలు కూడా ఇవ్వడం జరిగింది. వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి అదే విధంగా మన రాజనగరం శాసనసభ్యులు ఈరోజు రాలేకపోయినప్పటికీ కూడా ఇక్కడ ఉన్న కార్యకర్తలందరూ కూడా కార్యక్రమాలన్నీ కూడా ఎక్కడికక్కడ కొంతమంది భోజనాలు పెట్టడం అయితేనేమి పేదలకి, అలాగే కొంతమంది బట్టలు పంచడం అయితేనేమి, అలాగే ఇలాగే కూరగాయలని, రైస్ అని, రక్తదాన కార్యక్రమం కూడా మన మండలంలో నిర్వహించడం జరిగింది. మరి అదేవిధంగా రాబోయే కాలంలో కూడా మన ఎమ్మెల్యే గారికి మంచి పేరు రావాలని, ఆయనకి మంచి అత్యున్నత పదవులు రావాలని, అదేవిధంగా మన రాజనగరం నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి పదంలో నిలపాలని చెప్పి తెలియజేస్తూ వారికి మా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై జనసేన.
జై జనసేన.